హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మీకు ఈరోజు రాఖి పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఇవి మా చిన్నోడైతే స్కూల్కి దేబెడుతున్నారండి ఈరోజు. అంటే ఇంటి దగ్గర ఆటో వస్తుంది కాబట్టి ఆటో మీద వెళ్తాడు. ఇక్కడైతే ముగ్గురు ఎందుకు వెళ్తున్నారంటే మా బండి అయితే ద్రాక్షారాన్ని ఉండిపోయిందో తీసుకురావడానికని మా నాన్న తీసుకుని వెళ్తున్నారు. మా నాన్న మా నాన్న బండి వేసుకొచ్చేస్తారు, ఈయన వచ్చి మా బండి వేసుకొచ్చేస్తారు. తర్వాత వచ్చి ఇంక నేను పూజ అది చేసేసుకున్న తర్వాత పది పదిన్నరకు అలాగా ఇప్పుడు నేనైతే జున్ను అయితే చేసుకుంటున్నానండి. ఎందుకంటే మా పెద్ద బాబు వస్తున్నాడు కాబట్టి. ఇవి పాలు ఇప్పుడైతే కాదండి, మూడు నెలలు ముందువి. మాకు పాలేసే వాళ్ళు అయితే పాలు ఇచ్చారు. ఇంక నేను పెద్దోడు లేడు అని చెప్పేసి ఇంక ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అంటే వాడేమి ఇష్టంగా తింటాడని కాదు కానండి, ఇంక నాకే ఎందుకులే పిల్లోడు వచ్చాక చేద్దాంలే అన్నట్టయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కానీ అవి బాగున్నాయండి, పాడేం అవ్వలేదు. ఎందుకంటే ఫ్రీజర్లో పెట్టేసుకుంటాం కాబట్టి ఆరు నెలలు సంవత్సరం అయినా ఉంటాయి. ఇంక నేనైతే ఒక అర లీటర్ పాలు, ఒక అర లీటరు బెల్లం అయితే కలిపేసి కొద్దిగా మిరియాల పౌడర్ అయితే వేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇదైతే జున్ను అయిపోయింది. చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, చాలా బాగుంది. ఇంక నేనైతే పెట్టుకుని అయితే టేస్ట్ చేశాను. నాకు జున్ను అంటే ఎంత ఇష్టం అంటే ఇంకా అది చల్లారి వరకు కూడా నేను ఆగను, కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయితే తింటాను, అంత ఇష్టం నాకైతే. ఇంక తర్వాత ఈయన వచ్చి ఇక్కడ అయితే ఎడిటింగ్ అయితే చేసుకుంటున్నారు. ఎందుకంటే నాకు తెలియదు పెద్దగానే, ఈయనే చేసుకు ఈయనే చేస్తున్నారు, నాకు ఎడిటింగ్ అయితే చేస్తున్నారు. ఇంక మధ్యాహ్నం లంచ్లోకి అయితే వచ్చి వాళ్ళు మా అమ్మ మా అమ్మే చేసింది కాబట్టి, మా అమ్మనే కదండి ఎవరొకరు చేసుకుంటాం ఇక్కడికి వస్తే. ఈరోజైతే మా అమ్మే చేసింది. ఈరోజైతే పప్పు మామిడికాయ, అలాగే పొటాటో ఫ్రై, బెండకాయ కొద్దిగా కొంచెం కర్రీ కాదు ఫ్రై కాదు, కొంచెం కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి. ఇంకా మా భోజనాలు అయితే అయిపోయినాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా మా సోనీగడికి అయితే అన్నం అయితే తినిపిస్తున్నాను. ఇంకా తినిపించిన తర్వాత అయితే మేము కాసేపు అయితే పడుకుని లేచేసరికి మా తమ్ముడు వాళ్ళు అయితే దగ్గరికి వచ్చేసామని ఫోన్ చేశారు. ఇంక మేమైతే బయటకు వచ్చి నించున్నాం, వాళ్ళు అయితే వచ్చేసారు.
వచ్చాడు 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 వచ్చాడు. అందరి మొఖం చూడండి. వచ్చాడు వచ్చాడు వచ్చాడు. ఒరే
మీ
ఇది చెప్తుంది.
అంటే వెళ్ళిపోండి ఇంకా.
ఇందా బాబు వచ్చివే. వచ్చాడు వచ్చాడు వచ్చాడు. ఎవడైడు బావా?
అదే బాబా చెట్టు నరికేసారే.
అది ఇక్కడ కవర్ చేయట్లేదు. బుజ్జిగా చెప్తున్నారా?
లోపల తీయాలి డ్రైనేజ్ అంతా వదులుతారు.
ఎవరే ఎవరే ఎవరే? Hi hi hi.
నువ్వు హాయ్ చెప్పు.
ఏ చాలే వెళ్ళు.
వసంత
చిన్నగా ఉన్నాయి కదా.
ఇదిగోండి మా మరదలో, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఆగు,
పోలీసు ఇంకో ఇంకా ఎవరెవరికి ఉంది గుండు?
గుండా బాబు నాయమ్మ,
ఇది ఎవరికి ఉంది?
ఎవరికుంది గుండు? గుండు ఇంకెవరికుంది?
ఎంత అయ్యి
నో.
సర్లే
హాయ్ చెప్పు, హాయ్.
హాయ్.
ముద్దు పెట్టమ్మా అత్తమ్మకి. చెయ్యి తీయండి, ఇది తీయండి. ఉండు ఉండు వెళ్దాం. పప్పు పెట్టమ్మా. ఏంటి పప్పు పెట్టమ్మా, పప్పు పెట్టమ్మా. మళ్ళీ పెట్టు. కిసి కిసి కిసి.
అమ్మ అక్కడికి వచ్చావే, అక్కడికి వచ్చావా నువ్వు? నా బంగారు తల్లి ఎలాగ
పెట్టినట్టు తీయండి.
మా తమ్ముడండి
పెట్టేసుకో మైక్.
బాబు. బాబు ఏదే బాగా తుడుతాను తుడుతాను సరిపోతుంది. నాయమ్మ తుడుతానే రొక్క ఎరా గాజులు మార్చేటప్పుడు ఆ బంగారం చేస్తానండి.
ఏంటి
గాజులు ఇరిపోయినాయి.
పరుగు మధు గాజులు ఇరిగిపోయింది.
అయ్యి బాబు ఎన్ని జతలే బాబు. అట్లాగండి.
దగ్గర అరవై తీసుకోవాలి. ఇలా గాజులు లేకుండా పెడితే ఎలా వస్తుంది?
ఇది అంటే ఇది ఏదో చూడరా చందు, ఈ కార్ అంటే ఏదో చూడు. బాయ్ బాయ్
బాయ్ తల్లి,
మీరు అంటే కూర్చోండి.
నేను కూర్చోనా? సరిపోతుంది.
బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు.
రెండు ఒకటే కలర్ అయితే
మాట్లాడినా దా వచ్చేయ్.
గ్లాసులు
నో
ఇది మా పకోడీలండి, మా బజ్జీలండి.
ఇంకా సుంతా చెప్పుద్ది.
చెప్పు మరి, నువ్వు చెప్తావనే.
ఇదిగా
రేపటి నుంచి రేపటి నుంచి శారీ మార్చుకున్నా నేను స్టార్ట్ చేస్తున్నాను. ఓకే,
ఏం చేస్తా ఏంటి?
ఇదిగోండి, ఇప్పుడైతే ఈవినింగ్ మా స్నాక్ వచ్చి బజ్జీ, అల్లం పకోడీ.
పడిపోయిందా?
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. అలా ఉండదు. బాయ్ తల్లి.
ఇది మహాని.
నేను కూర్చోనా? నేను కూర్చోనా?
హాయ్ అండి.
ఈ రోజు అయితే మా తమ్ముడు మా మరదలాళ్ళు వచ్చారు. వచ్చేటప్పుడు అయితే ఈ చేపల పులస అయితే తీసుకొచ్చారు. మా ఇంటికి పులస అయితే వచ్చేసిందండి. రండి చూపిస్తాను. ఇవి పులసలు అయితే చాలా రేట్ అయితే ఉన్నాయండి. కానీ ఇంకెలాగైనా తీసుకురావాలని చెప్పి మా తమ్ముడు అయితే తీసుకొచ్చాడు. ఇంక దీన్ని అయితే రేపు అయితే వండుతాం. ఇంక దీన్ని అయితే రేపు అయితే వండుతాం. ఇంక ఇవాళ మండే కాబట్టి ఇంక మేము దీన్ని అయితే ఏం చెయ్యం. కానీ వచ్చేటప్పుడు అయితే తీసుకొచ్చాడు. ఇదిగోండి పులసలు. బాయ్.
బాయ్.